రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.
Take two hundred liters of the water.
రెండు వందల లీటర్లు నీరు తీసుకోవాలి.
Add twenty liters of the gomutram, that means local cow urine, in that water.
ఆ నీటికి ఇరవై లీటర్ల దేశీ ఆవు ఇచ్చే గోమూత్రాన్ని కలపాలి. ఇరవై లీటర్ల గోమూత్రం.
Add two kilograms local cow dung and mix it thoroughly in that water.
ఈ మిశ్రమానికి రెండు కేజీల దేశీ ఆవు పేడను కలిపి బాగా కలియదిప్పాలి. రెండు కేజీలు రెండు వందల లీటర్ల నీరు, ఇరవై లీటర్ల గోమూత్రం, దీనికి రెండు కేజీల దేశీ ఆవు పేడను కలిపి బాగా కలియబెట్టాలి, బాగా కలపాలి.
Cover the gunny bag and keep for two hours, just so that in these two hours chemical bond will be splitted and ionic exchange will be happened.
ఇలా ఈ మిశ్రమాన్ని రెండు గంటల పాటు ఒక ప్రక్కన ఉంచాలి. ఇలా ఉంచడం వల్ల ఈ రసాయన బంధాలు విచ్ఛిన్నమై అయాన్ల పరస్పర మార్పు జరుగుతుంది.
Then add five hundred gram turmeric powder,
ఈ మిశ్రమానికి రెండు గంటల తర్వాత అరకిలో ఐదు వందల గ్రాముల పసుపు కలపాలి.
five hundred gram ginger pulp,
ఐదు వందల గ్రాముల అల్లం ముద్ద, అల్లం గుజ్జు, అల్లం పిప్పి,
ten gram hinguva powder.
పది గ్రాములు ఇంగువ పొడిని కలపాలి.
Then stir it well clockwise by the stick.
ఒక
Cover the pan by gunny bag and keep overnight for fermentation in the shadow.
దాన్ని ఒక కట్టెతో బాగా సవ్య దిశలో కలియదిప్పి గోనె పట్టాతో కప్పి ఉంచి రాత్రంతా నీడలో ఆ పులిసే ప్రక్రియ కొనసాగడానికి ఒక ప్రక్కన ఉంచాలి. రాత్రంతా ఉంచాలి.
Next morning,
మరునాడు ఉదయం
add one kilogram tobacco powder,
మరునాడు ఉదయం ఈ మిశ్రమానికి ఒక కేజీ పొగాకు పొడిని కలపాలి.
one to two kilograms hot green chili pulp,
ఒకటి నుంచి రెండు కేజీలు
one to two kilograms Hot green chili pulp,
దీనికి ఒకటి నుంచి రెండు కేజీలు బాగా కారంగా ఉన్న పచ్చని పచ్చిమిరపకాయల గుజ్జు కలపాలి.
half a kilogram local garlic pulp,
అర కేజీ వెల్లుల్లి, మన నాటు వెల్లుల్లి గుజ్జును కలపాలి.
not a beluli, small, very highly hot, brownish color cover, brownish color cover.
చిన్నగా ఉండి ఎంతో ఘాటుగా, ముదురు గోధుమ రంగులో పైన పొర ఉండి చిన్నగా ఉండి ఎంతో ఘాటుగా ఉంటుంది.
Okay, just stir it thoroughly clockwise by the stick.
ఈ మిశ్రమాన్ని ఒక కట్టెతో సవ్య దిశలో బాగా కలియదిప్పాలి.
Cover the gunny bag
గోనె సంచితో కప్పాలి.
and keep it in the shadow for twenty-four hours.
ఇరవై నాలుగు గంటల పాటు నీడలో ఉంచాలి.
Next morning,
మరునాడు ఉదయం
add two kilograms small branches of the neem tree where the leaves in cut down pieces.
రెండు కేజీలు వేప చిన్న వేప కొమ్మలు ఆకులతో సహా చిన్న చిన్న ముక్కలుగా చేసి రెండు కేజీలు వేయాలి.
Then two kilograms, add two kilograms the leaves of the karanj, that means Pongamia pinnata, Kanuga.
తరువాత దీనికి రెండు కేజీలు కానుగ ఆకులను కలపాలి.
two kilograms leaves of the custard apple, Sitaphalam.
రెండు కేజీలు సీతాఫలం ఆకులు,
Ah, two kilograms cut down pieces of the leaf of castor, Amadam.
రెండు కేజీలు ఆముదం ఆకులు,
two kilograms the leaves of Umetta, Datura, Inoxia.
రెండు కేజీలు ఉమ్మెత్త ఆకులు,
two kilograms the leaves of Bilva Patra, Bilva Patram.
రెండు కేజీలు మారేడు ఆకులు, బిల్వపత్రం మారేడు ఆకులు,
two kilograms cut down branches of Tulasi, holy basil
రెండు కేజీలు ఆకులతో సహా ముక్కలు చేసిన తులసి కొమ్మలు, రెండు కేజీలు తులసి కొమ్మలు,
branches. two kilograms cut down pieces of the marigold plant, marigold plant, Banti,
రెండు రెండు కేజీలు
Deshwali Banti, if possible, it is better.
ముక్కలు చేసిన బంతి మొక్క, దేశవాళీ బంతి అయితే మంచిది.
two kilograms cut down pieces of the leaves of Mandar, Ruchik, Rui, Calendars, uh, what you call,
hibis
Giletu, Giletu, Giletu.
జిల్లేడు,
There is milk in the in the leaves. When you cut and the, there is a milk on, inside the
జిల్లేడు, జిల్లేడు కదా,
Giletu, Giletu.
two kilograms cut down pieces of the Mandar Ruchi Krui, it is called in Sanskrit Mandaram Jilatu, okay.
జిల్లేడు జిల్లేడు ఆకులు రెండు కేజీలు ముక్కలు చేసి,
two kilograms mango leaves,
రెండు కేజీలు మామిడి ఆకులు,
two kilograms guava leaves,
రెండు కేజీలు జామ ఆకులు,
two kilograms cut down pieces of the papaya leaves, papaya, papaya, what is called?
బొప్పాయి బొప్పాయి రెండు కేజీలు ముక్కలు చేసిన బొప్పాయి ఆకులు,
Bopai, Bopai. two kilograms leaves of the pomegranate,
దానిమ్మ రెండు కేజీలు దానిమ్మ ఆకులు,
Darima. two kilograms the leaves of the vitex, Vavilaku, what is called?
వావిలి.
Uh, do you know Lantana camara? Lantana, do you know what is called in Telugu?
కొన్ని చోట్ల అది అత్తాకోడలాకు అన్నారు.
Atta Kodulu, Atta Kodulu. Ah? The botanical name is Lantana camara, highly colloidal, uh, alkaloidal, highly medicinal. Every year you will see the beautiful flowers. There are thorns on the benches.
కొమ్మలకి ముళ్ళులుంటాయి.
Lantana camara,
Lantana camara
two kilograms cut down pieces of the branches. It is too much popular everywhere you will see, in the campus also. Highly alkaloid, highly medicinal.
ఎంతో ఔషధ విలువలు కలిగింది.
Black color seeds are okay.
దానికి నల్ల రంగు గింజలుంటాయి.
two kilograms cut down pieces of the turmeric leaves.
పసుపు ఆకులు, ముక్కలు చేసిన పసుపు ఆకులు.
two kilograms cut down pieces of ginger leaves.
అల్లం రెండు రెండు కేజీలు అల్లం
Allam, highly alkaloidal.
ఆకులు, రెండు కేజీలు అల్లం ఆకులు, ముక్కలు చేసిన అల్లం ఆకులు.
Cut down pieces of the akulu.
ఇవన్నీ ఆకులే. పది ఆకుల కషాయం.
two kilograms the leaves of the kaner, kaner, ganneru.
గన్నేరు రెండు కేజీలు గన్నేరు ఆకులు.
two kilograms leaves of the hibiscus, jaswanda, kya bolte?
మందారం రెండు కేజీలు మందారం ఆకులు.
Hibiscus. Uh, there is a one plant, highly alkaloid, leguminosae, long pods and methi jaise dane hote andar.
ఇలా పెద్ద చిక్కుళ్ళలాగా పల్లీలు పల్లీలు అంటారు కదా, చిక్కుళ్ళు ఎలా అయితే ఉంటాయో అలా పెద్దగా ఉండి దానిలో చిన్న చిన్న మెంతులు లాంటి గింజలు ఉండేటువంటి చెట్టు ఒకటి ఉంటుంది. అది కూడా చాలా ఔషధ విలువలు కలిగింది. దాని పేరు అడవి చెన్నంగి అని కొంతమంది అన్నారు.
Botanical name is Cassia tora.
Cassia తోరా అనేది దాని శాస్త్రీయ నామం.
There, there are three types of the Cassia tora: long pod Cassia tora, medium pod Cassia utilata, and small pod Cassia grandiflora. Highly alkaloidal, Leguminosae family.
Leguminous కుటుంబానికి చెందినది. మూడు రకాలు దాంట్లో ఉంటాయి. కొన్నిట్లో పెద్దగా ఉంటాయి, ఆ పల్లీల్లాగా పల్లీలాగా అంటే రెండు భాగాలుగా ఉండి మధ్యలో గింజలు ఉండడం. అలా మూడు మూడు రకాలు సైజులు పరిమాణాల్లో ఉంటాయి. ఒకటి మధ్య రకం ఉంటుంది, ఒకటి చిన్నగా ఉంటుంది.
Two kilograms leaves of the Ziziphus barle.
బేలి ఆకు,
वो खाने के बेर नहीं का शबरी बेर, वो बेर नहीं खाते क्या छोटे छोटे?
రేగు జీ రేగు రేగు అవే
एप्पल बोर बड़े होते हैं, एप्पल बोर बड़े होते हैं, ये छोटे होते हैं जंगल के। रेगू, रेगू, it is called regu. हाँ, two kilograms the leaves of cassia, acacia, Indian acacia, babul, tumma.
తుమ్మ రెండు కేజీలు తుమ్మ తుమ్మ ఆకులు,
Two kilograms leaves of the bougainvillea, bougainville on the gate, variable color flowers, just like uh, paper, paper flowers.
కాగితం పూలు కాగితం పూలు పూలు ఆకులు
Kagitam akalu. On the gate, we will see variable color, hai na?
రకరకాల రంగుల్లో ఉండి
Okay, how many leaves? Count down. Count down total number of leaves.
N
Take any ten of these twenty-two
ఈ ఇరవై రెండింటిలో ఏ పదైనా తీసుకోండి.
and add that solution in that solution.
ఆ మిశ్రమంలో ఏవైనా పది ఆకులు తీసుకుని కలపాలి.
In initial five are most important.
ముందు చెప్పినటువంటి ఐదు కూడా చాలా ముఖ్యం.
Initial five are most important.
మొట్టమొదట చెప్పినటువంటి ఐదు చాలా ముఖ్యం.
We have given the name according to alkaloidal quantity, one by one.
కాబట్టి వా వాటిలో ఉన్నటువంటి ఔషధీయ క్షార గుణాల మోతాదుని అనుసరించి ఎక్కువ నుంచి తక్కువకి ఈ క్రమం చెప్పబడింది. కాబట్టి ముందు చెప్పినటువంటి ఆకులు తర్వాత చెప్పబడినటువంటి వాటికంటే ముఖ్యమైనవి.
Specialize that ten leaves in that solution. We have taken two hundred liter water, twenty liter gomutram, two kilograms dung, one kilogram tobacco powder, one to two kilograms uh, chili pulp, hai na? Half kilogram garlic pulp, and these ten types of the, okay, stir it thoroughly by stick. During the stirring, we have to enclose your noise, uh, nose by the rumal, that means handkerchief.
ఇలా ఈ పది ఆకులను, పది రకాల ఆకులను దాంట్లో వేసి లోపలికి నొక్కి, ఇంతకుముందు ఏదైతే మిశ్రమం తయారు చేసామో అన్నిటితోటి వాటన్నింటిలో పదికి ఈ పది రకాల ఆకులను వేసి లోపలికి నొక్కి బాగా ఒక కట్టెతో బాగా కలియదిప్పాలి. అలా తిప్పే సమయంలో ఆ ముక్కుకి ఏదైనా గుడ్డ అడ్డు పెట్టుకుంటే మంచిది.
Cover the gunny bag.
తరువాత ఆ మిశ్రమాన్ని గోనె సంచితో కప్పి ఉంచాలి.
Keep in the shadow, avoid the rainwater and straight sunlight.
నీడలో ఎండ వాన పడకుండా ఉంచాలి.
Keep it minimum thirty days to forty days for well fermentation.
ఆ పులిసే ప్రక్రియ సమర్థవంతంగా జరిగేలా ముప్పై నుంచి నలభై రోజుల పాటు ఉంచాలి.
Some three-phase alkaloids are not dissolved immediately. They want minimum one month. So we have to keep it for minimum one month to forty days so that all these three-phase alkaloids will be dissolved within this span.
కొన్ని రకాల ప్రత్యేకమైనటువంటి ఉపక్షారాలు దాంట్లో అంత తేలికగా కరగవు. అటువంటి వాటి కోసం నెల రోజుల వరకు కూడా కనీసం ఉంచాల్సి ఉంటుంది. కాబట్టి ముప్పై నుంచి నలభై రోజుల పాటు దానిని ఉంచాలి.
Avoid the sunlight and rainwater. I have given the instruction initial period. Then cover the gunny bag.
దాని మీద నేరుగా ఎండ కానీ వర్షపు నీరు కానీ పడకుండా ఇంతకుముందు చెప్పినట్లుగా జాగ్రత్తలు తీసుకుంటూ గోనె పట్టా కప్పి ఉంచాలి.
Stir it twice a day, morning, evening, just for one minute. While stirring, you enclose your, uh, nose by the handkerchief.
ఈ ముప్పై నుంచి నలభై రోజులు కూడా ప్రతిరోజు ఉదయం ఒక నిమిషం, సాయంత్రం ఒక నిమిషం ఒక కట్టెతో దాన్ని సవ్య దిశలో ఒక నిమిషం పాటు కలియదిప్పాలి. అలా కలిపేటప్పుడు ముక్కుకి ఏదైనా అడ్డుగా రుమాలు కానీ మరేదైనా పెట్టుకోవాలి.
Okay, after thirty to forty days, then filter by the cloth very well and store it.
ముప్పై నుంచి నలభై రోజుల తర్వాత ఏదైనా బట్టతో బాగా వడకట్టి నిల్వ చేసుకోవాలి.
We can utilize up to six months, that is the expiry date six months.
ఇలా ఒకసారి తయారు చేసుకున్నటువంటి ఈ కషాయాన్ని ఆరు నెలల వరకు ఎప్పుడైనా వాడుకోవచ్చు.
two hundred liter of the water plus six to eight liter of the దశపర్ణి కషాయం we have to spray as a foliar spray.
రెండు వందల లీటర్ల నీటిలో ఆరు నుంచి ఎనిమిది లీటర్ల దశపర్ణి కషాయం, పది ఆకుల కషాయాన్ని కలిపి మనం ఈ ఆకులపై పిచికారీ చేసుకోవాలి.
రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా. అంతర పంటలతో మిశ్రమ పంటలతో రాబడి పెరిగేటి చక్కని మార్గం, ప్రకృతి సేద్యముతో పలు పలు పంటలతో రాజుగా రానిద్దా బిరబిర రండి. రండోయ్ రా రండి రైతులారా, సహజ సాగు చేద్దామండోయ్ మిత్రులారా.